నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సంచలనం సృష్టించిన ఆల్ వఫ్రా కేసులో మనం చూసుకుంటే కువైట్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం తన భార్య మరియు తన యొక్క తల్లిని ముందస్తుగా హత్య చేశాడని చెప్పేసి ఒక కువైటీ పౌరుడిని పోలీసులు అరెస్టు చేశారు. అలాగే అతను పథకం ప్రకారం మనం చూసుకుంటే ఆల్ వఫ్రా రోడ్డులో ఉన్న ఒక గెస్ట్ హౌస్కి అయితే తన యొక్క భార్య మరియు తన యొక్క అత్తగారిని అయితే రప్పించడం జరిగింది. వచ్చిన తర్వాత మనం చూసుకుంటే వాళ్ళ మధ్య వివాదం జరిగింది. వివాదం జరిగిన తర్వాత ఈ యొక్క కువైటీ మనం చూసుకుంటే కలాష్నికావో తుపాకీ అయితే తీయడం జరిగింది. తుపాకీ తీసి వాళ్ళకు గురి పెట్టడంతో అయితే భార్య మరియు ఆమె యొక్క తల్లి, కువైటీ యొక్క అత్త మనం చూసుకుంటే పారిపోయేందుకు ప్రయత్నించగా ఈ యొక్క కువైటీ పౌరుడు అతి దారుణంగా అతని యొక్క అత్తగారిని అయితే కాల్చి చంపివేయడం జరిగింది. దీని తర్వాత ఆ యొక్క భార్య ఎవరైతే ఉన్నారో అక్కడ నుంచి పారిపోయి తప్పించుకుని అయితే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఆ యొక్క కువైటీ పౌరుడిని పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. ఆ తర్వాత తాజాగా కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ కోర్టు అతనికి మనం చూసుకుంటే మరణశిక్ష విధించింది. ఆ తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడు కోర్ట్ ఆఫ్ కాజేషన్కి అయితే వెళ్ళడం జరిగింది. అప్పీల్స్ కోర్టు నుంచి కోర్ట్ ఆఫ్ కాజేషన్కు వెళ్ళగా తాజాగా విచారించిన కోర్ట్ ఆఫ్ కాజేషన్ కూడా కువైటీ పౌరుడికి మరణశిక్షను అయితే సమర్థించడం జరిగింది. కువైట్లో ఇటీవల కాలంలో చిన్న చిన్న వివాదాలు ప్రాణాలు తీసేంత వరకు వెళుతూ ఉన్నాయి. ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు సామరస్యంగా ఆ యొక్క సమస్యలు శాంతియుతంగా పరిష్కరించుకోవాలని, ముఖ్యంగా భారతీయులు ఎవరైతే ఉన్నారో దేశంగానే దేశానికి వచ్చామన్నా మనమంతా ఐకమత్యంగా అయితే బ్రతకవలసి ఉంటుంది. ఇక్కడ కూడా కులాలు మతాలు అని చెప్పేసి విడిపోకుండా భారతీయులమని చెప్పేసి అందరూ ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.